ఎప్పుడన్నా మనం ట్రిప్స్కి వెళ్ళినా హెల్త్ బాగాలేకపోయినా ఈ కరివేపాకు పొడి అనేది ఇడ్లీలోకి ఉప్మాలోకి చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావలసినది ఇలా పచ్చి కరివేపాకు తీసుకోవాలి. ఈ కరివేపాకు మొత్తం ఎండిపోతుంది కదా మన ఇంట్లో, ఇలా ఎండిపోయిన కరివేపాకు మొత్తం తీసుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా మొత్తం అనేది ఎండిపోవాలి. తర్వాత ఇందులోకి ఇలా పప్పు దినుసులు మొత్తం తీసుకుంటున్నాను. పెసరపప్పు, కందిబ్యాలు, మినబ్యాలు, శనగబ్యాలు, క పప్పులు అన్నిటినీ తీసుకోవాలి. అన్నిటినీ కొద్ది కొద్దిగానే తీసుకుంటున్నాను, ఎక్కువ కాదు. తర్వాత ఇందులోకి యాలుకలు, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర అన్నిటినీ కొద్ది కొద్దిగా తీసుకోవాలి.
లవంగాలు,
కొద్దిగా ఎండుమిర్చి కారం సరిపడినంత తీసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు కూడా, కొద్దిగా ఎల్లిపాయలు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఎండుమిర్చిని బాగా దూరగా వేయించుకోవాలి, ఆయిల్ వేయకూడదు. ఇలా దూరగా వేగిన వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొద్దిగా దూరగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నాను. లవంగాలు కూడా యాడ్ చేసి మొత్తాన్ని కొద్దిగా దూరగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మాడిపోయేంతలా కాదు, లైట్గా వస్తే చాలు. ఇలా లైట్గా దూరగా వేగి పక్కన పెట్టుకోవాలి, కొద్దిగా చల్లార్చుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా మినబ్బాలు వేసి కొద్దిగా దూరగా వేయించుకొని తర్వాత ఇందులో కొద్దిగా శనగబ్యాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి దూరగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కందిపప్పు ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ కొద్దిగా దూరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. తర్వాత కొద్దిగా పెసరపప్పు యాడ్ చేసి మొత్తాన్ని ఇలా కొద్దిగా లైట్గా కలర్ వచ్చే వరకు దూరగా వేయించుకోవాలి. తర్వాత చివరిగా ఇందులో ఎండిపోయిన కరివేపాకు మొత్తాన్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి కొద్దిగా కరివేపాకు లైట్గా హీట్ చేసుకోవాలి, మరి ఎక్కువ కాదు. ఇలాగ లైట్గా హీట్ చేసుకొని కొద్దిగా సేపు బాగా చల్లార్చుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న ధనియాలన్నిటినీ ఎండుమిర్చి యాడ్ చేసి కొద్దిగా ఇలా ఎండుమిర్చి కారం సరిపడినంత యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పప్పులు కూడా యాడ్ చేస్తున్నాను.
యాడ్ చేసి మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక బౌల్లో మొత్తాన్ని ఇలా రిమూవ్ చేస్తున్నాను. తర్వాత ఇందాక మనం వేయించుకున్న కరివేపాకు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు యాడ్ చేస్తున్నాను. ముందు యాడ్ చేయకూడదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చింతపండు మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు పొడులని ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తాన్ని కలిపేసుకుంటున్నాను ఇలా. ఇందులో కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను, మర్చిపోయాను ఇందాక ఉప్పు యాడ్ చేయడం. ఇలా మెత్తటి ఉప్పు యాడ్ చేసి మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి ఈ పొడి మొత్తాన్ని. ఇందులోనే కొద్దిగా ఎల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తాన్ని కలిపిన తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో మొత్తాన్ని యాడ్ చేసి పొడి మొత్తాన్ని ఇలా మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసి కొద్దిగా సేపు చల్లార్చుకోవాలి. ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళినప్పుడు టూర్స్కి కానీ ట్రిప్స్కి కానీ, తర్వాత మనకి హెల్త్ బాగాలేనప్పుడు ఇడ్లీలో కానీ ఉప్మాలో కానీ ఈ కరివేపాకు పొడి అనేది చాలా బాగుంటుంది.